Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. నేను ఇప్పటికీ 400 కథలు పైగా రచించడం జరిగింది. అన్నీ కూడా ప్రచురించబడ్డాయి. వివిధ ప్రముఖ పత్రికల్లో నా కథలు వచ్చాయి. అలాగే రేడియో, టెలివిజన్లో కూడా నా కథలు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో 2 కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి, 2 కథా నీరాజనం. సో కథాంజలి మీకు చెప్పినట్టు ఇలా ఉంటుంది. దీనిలో 100 కథలు ఉన్నాయి. కథా నీరాజనంలో కూడా 100 కథలు ఉన్నాయి. సో ఇది మొదటి కథా సంపుటి కాబట్టి దీనిలోని కథలు ఒకటొకటిగా మీకు పరిచయం చేస్తున్నాను. అయితే 2 బుక్స్ కూడా నాగార్జున యూనివర్సిటీలో పిహెచ్డిలో ఉన్నాయి. స్టూడెంట్స్ పిహెచ్డి చేస్తున్నారు 2 బుక్స్ మీద కూడా. సో ఆ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు మీకు పరిచయం చేయబోయేటువంటి కథ ఏ విలువ గొప్పది. కథ శీర్షిక ఏ విలువ గొప్పది. సో నేటి సమాజంలో అనేక రకాలైనటువంటి విలువలు మనం పాటిస్తూ ఉంటాము. మరి వాటిలో విలువ అంటే ఏమిటి, విలువలు ఏ విలువ మనం ఎక్కువగా పాటించాలి, ఇలాంటి విషయాలు మన ముందు ఉంచేటువంటి కథ ఏ విలువ గొప్పది అనేది. ఇది ఒక సామాజిక అంశం. సో దీనిలో ఏంటంటే శేఖర్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. అబ్బాయి యువకుడు. వాళ్ళ తండ్రి గోవిందరావు. గోవిందరావు ఏమంటాడంటే, శేఖర్ రేపు మనం పెళ్లి చూపులకు వెళ్ళాలి కదా, ఆ విషయంలో నువ్వు కొంచెం అలర్ట్గా ఉండాలి. మనం రేపే వెళుతున్నాం పెళ్లి చూపులకి. అక్కడ మనం ఏంటంటే ఏమేమి అడగాలి అనేది ఇప్పుడే అనుకోవాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనం సరిగా అడగకపోతే మనకి సరైన బెనిఫిట్స్ రావు. క్యాష్ అయితే కనుక 10 లక్షల వరకు అడుగుదాము అని అంటే, అలాగే నాన్నగారు అని అంటే, వాళ్ళు ఉన్నవాళ్లే కదా బాగా, అందువలన మనం అన్నీ అడగాలి. కారు లేదు కదా మనకి, కారు అడుగుదాము, ఒక మంచి కంపెనీ కారు కూడా అడుగుదాము, అది మర్చిపోకు. తర్వాత వాళ్ళు రీసెంట్గా ఒక బంగ్లా కట్టారు, అయితే ఆ బంగ్లా కూడా మనకి రాసిమ్మని అడుగుదాము అంటే, అలాగే నాన్నగారు అంటే. తర్వాత అమ్మాయికి నగలు కూడా బాగా పెట్టాలి అని చెప్పేసి, గోల్డ్ విషయంలో కూడా మనం చాలా అలర్ట్గా ఉండాలి అని చెప్పేసి అంటాడు. అలా ఒకటొకటి ఒకటొకటి చాలానే చెప్తాడు తండ్రి గోవిందరావు. శేఖర్ ఏమంటాడంటే, సరే నాన్నగారు మీరు అన్నట్టుగానే అవన్నిటినీ మనం అడుగుదాము అని చెప్పి అంటాడు. అంటే శేఖర్ తల్లి కూడా దానికి ఒప్పుకుని అలాగా అడగాలి మనం. ఈ రోజుల్లో నువ్వు ఆఫీసర్ పోస్ట్లో ఉన్నావు, పైగా ఇంత పెద్ద గొప్ప ఆఫీసర్కి మరి తగినట్టుగా లాంఛనాలు, ఆడపడుచు కట్నాలు అలాంటివన్నీ మనం తప్పకుండా అడుగుదామని ఆవిడ కొంత లిస్టు ఆవిడ చెప్తుంది. సో అందరూ ముగ్గురు సరే సరే అనుకుంటారు. ఆ తర్వాత తెల్లారి పెళ్లి చూపులకి వెళ్తారనమాట. అయితే ఆ పెళ్లి చూపుల్లో ఆయన వాళ్ళ నాన్నగారు అంటారు, ఇదిగోండి మా అమ్మాయి లక్ష్మి డిగ్రీ వరకు చదువుకుంది, జాబ్ అయితే ఏమీ చేయటం లేదు అని చెప్పేసి తండ్రి విశ్వనాథం గారు చెప్తారు. అయితే మేము వెల్ ఫర్నిష్డ్ అన్ని విషయాల్లోనూ అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. అయితే వీళ్ళు అడుగుతూ ఉంటారు, నాకు ఇలా 10 లక్షలు కట్నం కావాలండి. తర్వాత ఇలా నవ్వుతూనే అడుగుతారు గోవిందరావు. తర్వాత ఆఫీసర్ హోదాలో ఉన్నాడు కాబట్టి కారు లేకపోతే బాగుండదు కదా, కారు కూడా కావాలండి. అమ్మాయి ఆఫీసర్ భార్య కాబట్టి మంచి నగలు కూడా మేము కోరుకుంటున్నాము. అయితే మీరు రీసెంట్గా కట్టిన ఇది బంగ్లా కూడా మా అబ్బాయికి తగ్గట్టుగా, హోదా తగ్గట్టుగా ఉంది కాబట్టి అది కూడా ఇచ్చేయాలి, ఆడపడుచు కట్నాలు ఇచ్చేయాలి, ఇంకా ఇతర లాంఛనాలు అని చెప్పి ఏవో కొన్ని ఆయన చెప్తారు. అయితే వాళ్ళు అన్నిటికీ సరే అండి, సరే అలాగే ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, మీరు అడిగినవన్నీ ఇస్తామండి, మాకేమి ఇబ్బంది లేదు, అన్నీ ఇస్తామని చెప్పేసి చెప్తారు వాళ్ళు. శేఖర్ తల్లి తండ్రి కూడా చెప్తారు. అయితే వీళ్ళు చాలా సాటిస్ఫై అవుతారనమాట. అట్లా సాటిస్ఫై అయిపోయిన తర్వాత ఇక మ్యారేజ్ అయిపోతుంది. ఇంకెక్కడ ఇబ్బంది లేదు కాబట్టి మ్యారేజ్ అయితే అయిపోతుంది. అయిపోయిన తర్వాత లక్ష్మి అత్తగారింటికి వెళ్ళిపోతుంది. అమ్మాయి శేఖర్ వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. ఆ మరుసటి రోజు సండే, ఆదివారం, సరిగ్గా 10ంటికి లెగుస్తుంది. 10ంటికి లేచి బెడ్ మీద ఉండి బెడ్ కాఫీ అంటూ అరుస్తుంది. బెడ్ కాఫీ అంటూ అరిస్తే శేఖర్ వెళ్తాడు. ఏంటి ఇప్పుడు లేచావు, 10ంటిగా లేచేది నువ్వు, లేచింది కాకుండా బెడ్ కాఫీ అంటూ అరుస్తున్నావు, ఎవరిస్తారు నీకు, నువ్వు కోడలుగా ఇంట్లో అడుగుపెట్టిందా నువ్వు, ఇటువంటి హ్యాబిట్స్ ఏంటి నీకు అంటే, అదేంటి నాకు ఈ హ్యాబిట్స్ ఉన్నాయి, ఇటువంటి హ్యాబిట్స్ ఉన్నాయా లేదా అనేది మీరు ముందు ఎందుకు అడగలేదు పెళ్లి చూపుల్లో, మీరేం అడగలేదు కాబట్టి నేనేమి చెప్పలేదు, మీరు అడిగితే నా హ్యాబిట్స్, నా సంస్కారం, సంస్కృతి అన్నీ చెప్పేదాన్ని, మీరు నన్నేం అడగలేదు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది తను. అయితే శేఖర్ నొచ్చుకుంటాడు, ఇదేమిటి ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి నొచ్చుకుంటాడు. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇంకొక విషయం, ఇంకొక విషయం ఏంటంటే, నువ్వు ఎప్పుడూ ఇంతేనా అంటే ఒకరోజు ఇంతేనా లేదా ప్రతిరోజు ఇంతేనా అంటే, నేను ప్రతిరోజు ఇలాగే ఉంటాను, నాకు అదేమీ లేదు, అసలు నా హ్యాబిట్సే ఇలా ఉంటాయి అని చెప్పి చెప్తుంది. శేఖర్కి ఏం మాట్లాడాలో తెలియదు. ఆ తర్వాత తను ఏం చేస్తుందంటే లేస్తుంది, ఏదో టిఫిన్ అది చేస్తుంది. చేసిన తర్వాత అదొక రకమైనటువంటి డ్రెస్ వేసుకుంటుంది, స్నానం చేసి ఒక రకమైన ప్యాంటు షర్టు, ఒక రెడ్ షర్టు వేసుకుని అదేదో ఒక రకమైనటువంటి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని అది ఊపుకుంటూ బయలుదేరుతుంది. ఏ లక్ష్మి ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు ఆగు అంటే, నేను ఇలాగా క్లబ్కి వెళ్తున్నాను, అక్కడ నాకు ఇలా ఆటలు ఆడతాం, గేమ్స్, రకరకాల యాక్టివిటీస్ నాకు ఇష్టం, క్లబ్కి వెళ్తున్నాను అని చెప్పండి. అదేంటి క్లబ్కి వెళ్ళటం ఏంటి, నువ్వు కొత్త కోడలివి, ఇంట్లో నువ్వు నమ్రతగా ఉండాలి కదా, అదేంటి అంటే, అదేముంది నాకు ఆ హ్యాబిట్స్ ఉన్నాయి, మీరు నన్ను ముందెందుకు అడగలేదు, పెళ్లి చూపులప్పుడు మీరు ఎందుకు అడగలేదు, మీరు అడిగినవన్నీ మేము ఇచ్చాం, మీరు ఏమేమి అడిగారో అన్నీ ఇచ్చాం, కానీ మీరు నేను ఎలా ఉంటాను, నా హ్యాబిట్స్ ఇలాంటివి ఏమి అడగలేదు, మీరు అడగలేదు కాబట్టి నేను చెప్పలేదు, మీరు అడిగితే కనుక నేను చెప్పి ఉండేదాన్ని అని చెప్పేసి వెళ్ళిపోద్ది. ఆపినా కూడా ఆపకుండా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన అమ్మాయి ఎప్పటికో అర్ధరాత్రి 12ంటికి వస్తుంది. ఏంటి లక్ష్మి 12ంటికి వచ్చావు నువ్వు, అసలు ఇప్పుడు టైం ఎంత అయింది, ఎలాగా అసలు ఇదేంటి పరిస్థితి, నీ అలవాట్లు ఏంటి ఎలా ఉన్నాయి అని చెప్పేసి శేఖరును వాళ్ళ తల్లిదండ్రులు కూడా కేకలేస్తారు. అదేంటి నా అలవాట్లు ఇలా ఉన్నాయి, మీకు కొత్తగా ఉన్నాయేమో కానీ నాకు మామూలువే ఇవి, క్యాజువల్గానే ఉన్నాయి, మరి నువ్వు ముందెందుకు చెప్పలేదు అని చెప్పి అడుగుతారు వాళ్ళు. ముందు చెప్పడానికి మీరు అడగలేదు కదా, నాకు ఇవి సహజంగా ఉన్నాయి, కానీ మీకు పర్టికులర్గా ఉన్నాయి కాబట్టి మీరు అడగాలి, మీరు అడిగినవన్నీ మేము ఇచ్చాం కదా, కానీ మీరు నన్ను నా విషయాలు ఏమి అడగలేదు, మీ హ్యాబిట్స్ ఏంటి అలాంటివి ఏమి మీరు అడగలేదు కాబట్టి నేను చెప్పలేదు అని చెప్పేసి తను చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ బయలుదేరుతుంది. మళ్ళీ ఒక రకమైనటువంటి వేషధారణతో బయలుదేరుతుంది. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, ఏంటి ఆ వేషం ఏంటి అని చెప్పేసి శేఖర్ అడుగుతాడు. అడిగితే ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, నా బాయ్ ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నాను నేను అని చెప్పేసి అంటుంది. అమ్మో బాయ్ ఫ్రెండ్సా, అదేంటి బాయ్ ఫ్రెండ్స్ ఏంటి, నువ్వు వివాహమైనటువంటి స్త్రీవి, నువ్వు బాయ్ ఫ్రెండ్స్ అని అంటున్నావు ఏంటి అంటే, అదేముంది నాకు ఎప్పుడూ ఉంటారు బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళారంత మాత్రాన వాళ్ళని ఏం వదిలేసుకోలేను కదా నేను, పైగా ఈరోజు వ్యాలంటైన్స్ డే, దాని ఇంపార్టెన్సే అది కదా, నేను వెళ్ళాలంటూ బయటకు వెళ్ళిపోతాను. అయితే ఇక ఇంట్లో శేఖరు వీళ్ళంతా కూడా చాలా ఇబ్బందిగా ఉంటారు. అటువంటి ఆ ఇబ్బందిలో పాపం చాలా ఏం చేయాలనేది తెలియక అలాగా ఉంటూ ఉంటారనమాట. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు వీళ్ళ ముగ్గురు అమ్మాయి అలా వెళ్ళిపోగానే, వాలంటైన్స్ డే అని చెప్పేసి వెళ్ళిపోగానే శేఖరు తల్లి తండ్రి కూర్చుంటారు ఒక చోట. కూర్చుని మాట్లాడుకుంటారు, ఏంటి ఇలా పరిస్థితి, మనం నిజంగానే ఈ 10 లక్షలు కట్నం, ఇంకా ఏవేవో గోల్డ్, లేదా బంగ్లాలు, కారు ఇలాంటివన్నీ అడిగాం కానీ అమ్మ నువ్వు ఎంతవరకు చదువుకున్నావు, ఏం చేస్తావు, నీ హ్యాబిట్స్ ఏంటి, నీకు ఎటువంటి ఇంట్రెస్ట్లు ఉన్నాయి అనే విషయాలు మనం నిజంగానే అడగలేదు కదా. కనీసం అమ్మాయికి ఉన్నటువంటి అటువంటి ఆ కల్చర్ ఏంటి అనేది అమ్మాయిని అడగకపోయినా ఎవరిని కూడా అడగలేదు. మనం కేవలం డబ్బు గురించి మాత్రమే అడిగాము. అందువలన వాళ్ళు డబ్బు మాత్రం ఇవ్వగలిగి ఉన్నారు కాబట్టి ఇచ్చేశారు. అమ్మాయి హ్యాబిట్స్ దాచిపెట్టేశారు. మరి ఒక స్త్రీ ప్రవర్తించాల్సినటువంటి ప్రవర్తన అమ్మాయి దగ్గర లేదు. ఒక భారతీయ స్త్రీకి ఉండాల్సిన కల్చరు, సంస్కృతి లేదు, మంచి లేదు, మర్యాద లేదు, ఏమీ లేదు. ఇటువంటి అమ్మాయి మనకి వచ్చింది, కోడలుగా దొరికింది. దీనికి కారణం ఏంటంటే కేవలం మనం డబ్బు సంపాదించే యంత్రాలాగానే ఉన్నాము అని శేఖర్ అంటాడు. నాన్నగారు నన్ను కేవలం డబ్బు సంపాదించే యంత్రంలా తయారు చేశారు కానీ ఒక మానవతా విలువలు కలిగినటువంటి ఒక మనిషిగా నన్ను ఎప్పుడు కూడా తయారు చేయలేదు. అలా తయారు చేయకపోతే ఇంతేనేమో, డబ్బు సంపాదించడమే ఒక ధ్యేయమేమో హ్యూమన్ బీయింగ్ అని నేను అనుకున్నాను. అదే పందాలో నేను పెరిగాను. కానీ యాక్చువల్గా నాకు ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత నాకేం తెలుస్తుందంటే, నా భార్య మనస్ఫూర్తిగా నన్ను ప్రేమగా చూడాలి, నాకు మానసికమైనటువంటి ఆనందం కావాలి. కానీ ఈ కార్లు, డబ్బులు, లేకపోతే గోల్డ్ ఇవన్నీ జడ పదార్థాలు, అవి వాటి వలన నాకేమీ సంతోషం రాదు కదా. మరి చాలా చక్కటి ప్రేమ కలిగినటువంటి భార్య ఉంటే జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసి అంటూ అని బాధపడతాడు. బాధపడి ఇక నాకు చాలా కష్టం ఇది అని చెప్పేసి ఈ నగలు, కార్లు ఇవన్నీ కూడా నాకు వద్దు అసలు, నేను తీసుకెళ్ళి వాళ్ళకే ఇచ్చేస్తాను అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి కట్నాలు, కానుకలు, లాంఛనాలు అవన్నీ తీసుకెళ్ళి ఆ అమ్మాయి లక్ష్మి వాళ్ళ పుట్టింట్లో ఇచ్చేస్తాడు. అప్పటికే ఆ రోజు లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటుంది. ఆల్రెడీ వెళ్ళి ఉంటే అక్కడ తీసుకెళ్ళి, ఇదిగో మీరు ఇచ్చినవన్నీ నాకు వద్దు, వీటి వల్ల నాకేమి సంతోషం రావట్లేదు అని చెప్పేసి అక్కడ ఇచ్చేస్తాడు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారి సమక్షంలో ఇచ్చేస్తాడు. ఇంతలో లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఒక 10 నిమిషాల తర్వాత బయటకు వస్తుంది. బయటకు వస్తే ఆ అమ్మాయిని చూసి తను శేఖర్ ఆశ్చర్యపోతాడు. ఏంటి నువ్వేనా అసలు ఇలా? తన వేషధారణ మారిపోయింది. ఎలా ఉందంటే light green colour chiffon georgette sari చక్కగా కట్టుకుని, నాకు పెద్ద నల్ల త్రాచులాగా పెద్ద జడ వేసుకుని, అమ్మ మల్లెపూలు పెట్టుకుని, చక్కటి నుదుట కుంకుమ బొట్టు పెట్టుకుని చాలా చక్కగా అందమైనటువంటి కావ్య నాయికలాగా తయారై వస్తుంది బయటకు. నిన్ను గుర్తుపట్టలేకుండా ఉన్నాను, నువ్వేనా అని చెప్పేసి అంటాడు. నేనే, యాక్చువల్గా నా హ్యాబిటే ఇది, నా కల్చరే ఇది, కానీ మీరు ఆ విధంగా డబ్బు ఇవన్నీ అడిగేసరికి ఒక చిన్న డ్రామా ఆడి మీ కళ్ళు తెరిపించాలని అనుకున్నాను నేను. కానీ యాక్చువల్గా ప్యాంట్లు షర్ట్లు అవన్నీ కూడా నాకు ఇష్టం ఉండవు. ఓకే, చిన్న డ్రామా కోసం వాటిని నేను వేసుకున్నాను. ఇప్పుడు నిజంగా మీ కళ్ళు తెరిసినాయి కదా, అవన్నీ కట్నాలు కానుకలు డబ్బులు అన్నీ తెచ్చి ఇచ్చేసావు అంటే నువ్వు ఎంతగా ఒక సంస్కృతిని సంస్కారాన్ని కోరుకుంటున్నావో నాకు అర్థమైంది. అటువంటి వ్యక్తినే నేను కావాలనుకున్నాను. నా నిజస్వరూపమే ఇది. మొన్నటి వరకు మీరు చూసింది జస్ట్ డ్రామానే అని చెప్పేసి అంటుంది. అలా అనేసరికి శేఖర్ చాలా సంతోషపడతాడు. నిజమే, మనిషికి నిజమైనటువంటి సంతోషం, నిజమైన విలువ ఏమిటి అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. డబ్బు వల్ల మనిషి యొక్క విలువ పెరగదు, మరొకటి మరొకటి వల్ల పెరగదు. ఒక చక్కటి భార్య, ఒక సంస్కారయుతమైనటువంటి స్త్రీ వలన పురుషుడికి సంతోషం కలుగుతుంది, సమాజానికి కూడా అదే అందము. కాబట్టి ఏ మనిషి దగ్గర ఏ విలువ గొప్పది అంటే వాల్యూస్ అనేవి ఉన్నప్పుడే, ప్రవర్తన బాగున్నప్పుడే ఆ విలువే గొప్పది అని చెప్పి నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. నేను ఇంకెప్పుడు కూడా అటువంటి కట్నాలు కానుకలు కోరుకోను, అవైతే నాకు వద్దు అసలు అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు లక్ష్మి కూడా చాలా సంతోషపడుతుంది. తను చిన్నగా నవ్వుతూ శేఖర్ వద్దకు చేరుతుంది. ఇది ఈ కథ యొక్క ముగింపు. ఏ విలువ గొప్పది అంటే ఇందులో ఈ కథలో ఒక స్త్రీ, కోడలుగా ఉన్నటువంటి అమ్మాయి ఎలాగ తన భర్తను మార్చుకుంటుంది, ఎలాగ అత్తింటి వారిని మార్చింది, ఏ విలువ గొప్పది అనేది వాళ్ళకి ఎలాగ తెలియచేసింది అనే ఒక మంచి సందేశం ఉంది. ఈ సందేశం సమాజానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి నేను ఈ సందేశాన్ని ఇలా కథ రూపంలో మీకు అందించాలనే ఉద్దేశంతో కథ రాయడం జరిగింది. ఇది ఎప్పుడు అంటే 2006 సంవత్సరంలో ధ్యానమాలిక అనేటువంటి ఒక చక్కటి మంచి కుటుంబ మ్యాగజైన్ అనమాట, సకుటుంబ వారపత్రిక అంటారు. అటువంటి మంచి మ్యాగజైన్లో ఈ కథ పబ్లిష్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ కథని మీరు ఇలా విని చూసి సబ్స్క్రైబ్ చేస్తారని, మీకు నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే రేపు మరొక కథతో నేను మీ ముందుకు వస్తాను. ఇలా కథా రచయిత్రి Mary Krupabai. Thank you very much.